మీరు నేను మనందరం మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుణ్ణి వెంబడిస్తున్నాం. అయినప్పటికీ మన శరీరములో పాప నియమం ఉంది. ప్రాచీన పురుషుని యొక్క జాడ పనిచేస్తుంది. అందుకే కొన్నిసార్లు టెంప్టేషన్ వచ్చినప్పుడు మన తత్వం మనకే అర్థమవుతుంటుంది. దేంది నేను మారు మనసు పొంది బాప్తిస్మం పొంది కూడా ఏంది కొన్నిసార్లు నేను పిచ్చిగా ప్రవర్తిస్తున్నానేంది అనే డౌట్ నీకు వచ్చింది. నీ ప్రవర్తనలో కొన్నిసార్లు లోకానుసారతలు కనబడ్డప్పుడు నీకు అర్థమైపోయింది నీలో ప్రాచీన పురుషుడు పనిచేస్తున్నాడని. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే నవీన స్వభావమును ధరించుకుంటూ ప్రాచీన స్వభావం అనగా ప్రాచీన పురుషుని నాశనం చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చూపించాను. ఒక కాఫీ పొడి రంగు నీళ్లలో కాఫీ పొడి రంగు నీళ్లలో మంచినీళ్లు పోస్తా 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 ఉంటే ఆ లోపలున్న ఆ బ్లాక్ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి కొంతసేపటికి అంత ప్యూర్ వాటర్ నింపబడిద్ది, స్వచ్ఛమైన మంచినీరు. ఆ వీడియో ఉంది. అంటే వాళ్ళు అక్కడ ఏమన్నా మీటింగ్ పెట్టుకుంటే నాకు ఇప్పుడు వీడియో ఏర్లే, కానీ వాళ్ళు కానీ చురుగ్గా ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో అది వచ్చారు లైన్లోకి. చూడండి, అది బ్లాక్ టీ టైప్ ఉంది కదా, అది అది ప్రాచీన పురుషుడు నవీన పురుషుడు, లేదా ప్రాచీన స్వభావం నవీన స్వభావం. స్టార్టింగ్ చేయనా, ఫస్ట్ స్టార్టింగ్ చేయ మళ్ళీ దాన్ని. అది ఫస్ట్ అది ప్రాచీన పురుషుడు అనుకోండి. మనం మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం. పొందకముందు అది అంతే ఉంది. పొందినాక ఇప్పుడు ఏం జరుగుతుంది? స్వచ్ఛమైన వాటర్ స్టార్ట్ అయింది ఇక మన లోపలికి. జీవజలం అంటే పరిశుద్ధాత్మ స్వచ్ఛమైన నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. ఇప్పుడు దేవ స్వభావం మనలో నింపటం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా నిండిందా? లేదు, క్రమక్రమంగా పాతదేమో పోతుంది, కొత్తదేమో నిండుతుంది. అలానే చూస్తూ ఉండండి. చూడంగా చూడంగా ఆ నీరు ప్రవహించంగా ప్రవహించంగా ఆ పాతదంతా పొయ్యి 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 క్రమక్రమంగా క్రమక్రమంగా మంచినీరు వచ్చి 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 టోటల్ ప్యూర్ వాటర్ అయిపోయింది. చూడండి. కొట్టు గట్టి కొట్టు, ఏం సచ్చు దెబ్బలు కొడుతున్నావు, కొట్టదలుచుకుంటే గట్టి కొట్టాలా. కొడు, గుండె జబ్బులు రావు, కొడు, హార్ట్ స్ట్రోకులు హార్ట్ అటాకులు రావు, కొడు. దేవునికి మహిమ. మరీ సున్నితంగా కూర్చుంటారు కొంతమంది అయితే, కొట్టేది కూడా మరి అంత సున్నితంగా ఉండకండి, అసలు ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. కొడితే గట్టి కొట్టాలి. స్తోత్రం. ఇప్పుడు అర్థమైందా మీకు? ఒక్కసారిగా చేంజ్ వచ్చిందా? నింపబడే కొద్దీ నింపబడే కొద్దీ ప్రాచీన తత్వం తొలగిపోతూ పోతూ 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 క్రొత్తది నింపబడుతూ పడుతూ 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 ఒకనాటికి యేసు పోలికలోకి వచ్చేస్తాం.
కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనలో ప్రాచీన పురుషుని తాలూకు తత్వము లేదా స్వభావం పనిచేస్తుంటుందని మర్చిపోవద్దు. మరి పనిచేస్తుంటే చేయనీయాలా లేకపోతే దాన్ని చంపాలా? దేంతో చంపాలి? రోమాపత్రిక ఎనిమిదిలో ఉంది, ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల మీరు జీవించెదరు. చూడు రోమాపత్రిక అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల శరీరానుసారులై యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
అది విషయం. ఏం చేయాలి? ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల. ఆత్మచేత శారీరక క్రియలను చంపాలంటే ముందు ఆత్మచేత నింపబడాలి. పరిశుద్ధాత్మ జీవ జలముతో పోల్చబడిందని మీకు తెలుసా? యోహాను సువార్త ఏడో అధ్యాయములో పరిశుద్ధాత్మ జీవ జలముతో పోల్చబడింది. సాక్షాత్తు యేసు ప్రభువే పోల్చాడు. నా యందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో నుండి జీవజలధారలు జీవజలములు ప్రవహించును. నా యందు విశ్వాసముంచు వాడెవడో వానిలో నుండి, వాని కడుపులో నుండి జీవజలములు ప్రవహించును అన్నాడు. చూడు యోహాను సువార్త ఏడవ అధ్యాయము కనపడలేదా?
ముప్పై ఏడో వచనం.
ఆ చదువు.
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఆ జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాడు.
తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను.
అది సంగతి. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మ. ఆత్మ దేంతో పోల్చబడ్డాడు? జీవజలంతో పోల్చబడ్డాడు. అప్పుడు పరిశుద్ధాత్మ జీవజలంతో పోల్చబడ్డాడు. ప్రాచీన పురుషుడు మురికి జలంతో పోల్చబడ్డాడు అనుకుందాం. ఇప్పుడు ఈ మురికి జలం పొయ్యి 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 మంచి జలం ప్రవహించి ప్రవహించి కాసేపటికి ఏం కనపడింది మీకు? బ్లాక్ కనపడిందా లేకపోతే ప్యూరు వైట్ కనపడిందా? అంతే, నీల రంగు. అలాగునా ఇప్పుడు మన ఆత్మచేత శారీరక క్రియలను చంపితే మనం జీవిస్తామంటే, చంపాలంటే ఏం కావాలి? ఆత్మను పొందుకోవాలి.